హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్లో ఎల్ వన్ లబ్ధిదారులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. పట్టణాల్లో స్థలం ఉన్న వారికి కలెక్టర్ అప్రూవల్ అయితే ఇస్తున్నారండి. స్థలాలు ఉండి ఎవరైతే ఇల్లు కట్టుకుంటామని అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ప్రొసీడింగ్ లెటర్స్ ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నారు. ఎల్ వన్ లబ్ధిదారులకండి ఈ అప్డేటు. సో మీకు కూడా స్థలం ఉండి ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇల్లు కట్టుకుంటామని ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ప్రొసీడింగ్ లెటర్స్ ఇవ్వడానికి కలెక్టర్ అప్రూవల్ అయితే చేస్తున్నారండి. స్టేటస్లో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. ఇది కేవలం ఎల్ వన్ వాళ్ళకి ప్రస్తుతానికి కలెక్టర్ అప్రూవల్ అయితే ఇస్తున్నారు. ఎల్ టూ వాళ్ళకి కొద్దిగా టైం పడుతుందండి. ఈ వారం లోపలే వాళ్ళకి కూడా అప్డేట్ అయితే వస్తుందని తెలుస్తుంది మనకి. ఎట్టకేలకు ఈ ఎలక్షన్స్ లోపలే తప్పనిసరిగా ఎల్ వన్ వాళ్ళకే కావచ్చు, ఎల్ టూ వాళ్ళకే కావచ్చు అండి, కంప్లీట్గా అన్ని అందరికీ ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్స్కి వెళ్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆ ఆ విషయాన్ని మేము ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా అండి. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మనకి ఎలక్షన్స్ ముందుగానే ఈ ఎల్ వన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎల్ టూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంప్లీట్గా ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉందండి. సో ఇదండి ఎల్ వన్ వాళ్ళకి వచ్చిన అప్డేటు. పట్టణాల్లో ఉండే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఎల్ వన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో స్టేటస్లో ఒకసారి చెక్ చేసుకోండి. కలెక్టర్ అప్రూవల్ అనేది వస్తుంది ఆప్షను, మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కూడా వచ్చినట్లయితే ఇక మీకు ప్రొసీడింగ్ లెటర్స్ అనేది ఇచ్చేస్తారండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.